My recharge Ayurveda morning to all. ఈరోజు మనము ఏదైతే మన my recharge ఆయుర్వేదాలో ఉన్న బ్యూటీ కేర్ ప్రొడక్ట్లో వచ్చేసి ఫేషియల్ కిట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ ఫేషియల్ కిట్ని నేను ఏ విధంగా స్టెప్ బై స్టెప్ యూజ్ చేయాలి అనేది కూడా యూజ్ చేసి మా మమ్మీకి అప్లై చేయడం జరిగింది. సూపర్ రిజల్ట్ ఉందండి. మనము బ్యూటీ పార్లర్కి వెళ్తే ఒక మినిమం ఫేష్ ఫేషియల్ చేయాలి అని అంటే వాళ్ళు మినిమం ఛార్జెస్ వచ్చేసి టూ థౌజండ్ ఎబోనే ఉంటుంది. బట్ మన my recharge ఆయుర్వేదాలో మనకు ఇది ఎంఆర్పి వచ్చేసి four hundred and ninety nine, thirty percent discount తోటి మనకు ఇది మన ఫేషియల్ కిట్ రావడం జరుగుతుంది. ఇందులో మనము ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది కూడా మొత్తము ఈ ఫేషియల్ కిట్ మీద రాసి ఉందండి, చూసుకోవచ్చు. ఒక్కొక్క అంటే స్టెప్ వన్ ఏంటి, స్టెప్ టూ ఏంటి, ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా నేను మొత్తము ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనము ఫేస్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఏదైనా అప్లై చేస్తాం కాబట్టి క్లిన్జర్ ఉందండి. ఆ క్లిన్జర్ని అప్లై చేసుకున్నాక స్క్రబ్ అంటే క్లిన్జర్ తోటి అప్లై చేసి ఒక టూ టూ నుంచి ఒక త్రీ మినిట్స్ వరకు అలానే అప్లై చేసుకొని స్క్రబ్ కాటన్తో మొత్తం వైట్ కాటన్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత అదేవిధంగా స్క్రబ్బర్, గోల్డెన్ స్క్రబ్బర్ ఉంటుంది ఈ ఫేషియల్ కిట్లోనే. ఇది సెకండ్ స్టెప్. దీన్ని అదే విధంగా అప్లై చేసుకొని అట్లా మొత్తం మనకు ఫైవ్, ఇందులో మొత్తం ఫైవ్ క్రీమ్స్ ఉన్నాయండి. లాస్ట్ వన్ వచ్చేసి ఫేస్ ఫేస్ ప్యాక్. ఈ విధంగా మనము మనం ఫేషియల్ కిట్ని అప్లై చేసుకొని కూడా మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండానే మనం న్యాచురల్గా మనం ఇంట్లోనే కూడా చేసుకోవచ్చు. ఇది ఎలాంటి కెమికల్ కాదండి. మీరు ఇవి అప్లై చేస్తుంటే వాటి ఫ్లేవర్ కూడా అంటే ఆ స్మెల్ కూడా మీకు అర్థమైపోతుంటుంది అది న్యాచురలా కాదా అనేది. నేను మా మమ్మీకి అప్లై చేసిన వీడియోని కూడా అంటే ఫస్ట్ ఎలా ఉంది, తర్వాత మొత్తం ఇది అప్లై చేసి ఫేస్ ప్యాక్ వేసిన తర్వాత ఫేస్ ఎలా ఉంది అనేది కూడా నేను వీడియోలో అప్ అప్లోడ్ చేస్తాను.
అవన్నీ పెట్టానా? ఒక్కొక్కటి.
ఎట్లుంది మమ్మీ?
బాగుంది.
పోయింది, బ్లాక్ పోయింది కదా, నడుము మీద బ్లాక్ పోయింది.
పోయింది. నైస్. సూపర్. స్మూత్గా ఉంది మొఖం.